ఇక్కడ చూడండి, క్రిస్టియన్స్కి మనం నేర్చుకోవాల్సిన విషయం ఇక్కడ చాలా ఉంది. నిజముగా మన విశ్వాసాలు మనం కొనసాగుతున్నప్పుడు, దేవుడు సేవకులను పంపించి మనం హెచ్చరిస్తున్నప్పుడు మన వైఖరి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మనము తప్పు చేసినప్పుడు, మనం దేవుని యొక్క మార్గంలో నడవనప్పుడు, ఆ విషయాన్ని హెచ్చరించాల్సిన టైం వచ్చినప్పుడు నిజముగా దేవుడు ఎవరో ఒకరి ద్వారా ఆ విషయాన్ని తెలుపుతున్నాడు అనుకోండి, జనరల్ మన వైఖరి ఎలా ఉంటుందో ఆలోచించండి. నేను అన్యుడు, మనం బిలీవర్స్, ఆయనకంటే మనం బెటర్గా రియాక్ట్ అవ్వాల్సి ఉంది. మన యొక్క గత అనుభవాన్ని బట్టి చూసుకున్నప్పుడు, రక్షణ బట్టి చూసుకున్నప్పుడు. ఇప్పుడు చూడండి, నిజంగా ఇక్కడ ఈ రోజుల్లో ఇది క్రిస్టియన్స్కి, చర్చెస్కి వెళ్ళేటువంటి వారికి, అంత సిన్సియర్గా చర్చికి వెళ్తున్నటువంటి వారికి ఇది చాలా పెద్ద ప్రాబ్లం. ఇది తప్పునైతే చూపించినట్టు చాలా పెద్ద ప్రాబ్లం. అందుకని చూడండి, ఈ రోజుల్లో ఏంటంటే ఎవరు కూడా ఈ పని చేయడానికి ఇష్టపడరు, హెచ్చరించడానికి ఎవరు. అందుకని ఒకప్పుడు ఉండే కానీ ఈ రోజుల్లో చర్చిలు హెచ్చరికలు లేవు, అన్ని రిక్వెస్ట్లే. ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే ఎలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది, హెచ్చరికలు లేవు. ఎందుకంటే జనాలు వినడానికి ఇష్టపడట్లేదు. వినడానికి ఇష్టపడినప్పుడు చేసేవాళ్ళు కూడా దాన్ని పక్కన పెట్టేస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ నిజంగా గమనించండి, నెబుకద్నెజరు పైన దానియేలుకి ఎంత ప్రేమ ఉంటే ఈ విషయం ఉన్నట్టుగా చెప్పాడు. ఇప్పుడు ఇక్కడ క్రిస్టియన్స్ ఇక్కడే మోసపోతున్నారు. క్రిస్టియన్స్ ఏంటంటే వాళ్ళకి నచ్చంది వినడానికి ఇష్టపడలేదు. ఇప్పుడు మనలో ఉన్న ప్రాబ్లం అంటే మనకు నచ్చనటువంటిది వినడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే టెంపరీగా మనకి అది ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి మనం దాన్ని వినడానికి ఇష్టపడలేదు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే చాలా మంది సేవలు కూడా చెప్పాల్సిన కార్యాన్ని కూడా చెప్పడానికి ఇష్టపడలేదు. యాక్చువల్ ఏం చేస్తున్నామంటే వారి యొక్క ఆత్మని నరకపాత్రులుగా చేస్తున్నారు. ఆ విషయం బిలీవర్స్ కూడా తెలియదు, బిలీవర్స్ కూడా తెలియదు. ఇప్పుడు చూడండి, నేను చాలా విషయాలు మిమ్మల్ని పాడు చేసే విషయాలు కనీసం మీకు తెలియకుండా కూడా మిమ్మల్ని పాడు చేసేసి తెలుసా. నేను జస్ట్ లేదు, మీరు ఒక ప్రాబ్లంలో ఉన్నప్పుడు, ఆత్మ సంబంధ ప్రాబ్లం ఉన్నప్పుడు కొన్ని విషయాలు మీరు మార్పు చెందాల్సి ఉంటుండగా అది నేను చెప్పకుండా ఉంటే చాలు, మీరు ఆటోమేటిక్గా పాడైపోతారు. ఇప్పుడు చూడండి, నేను ఒకవేళ మీ దగ్గర దాన్ని చెప్పాల్సి ఉండుండగా దాన్ని దాశాను అనుకోండి, నేను దాసిన విషయం కూడా మీకు యాక్చువల్గా తెలియదు. సో కాబట్టి దాయడం వల్ల బెనిఫిట్ ఎక్కువ ఎవరికి ఉంటుందంటే పాస్టర్ గారికి బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే నేనేం దాశానో మీకు ఎవరికి తెలియదు కాబట్టి. యాక్చువల్ మీకు ఏంటి అవసరమో అది తెలుసుండే కూడా నేను దాసినప్పుడు నేను ఏం దాసానో కూడా మీకు తెలియదు కాబట్టి మీరు మామూలుగా ఉంటారు. దేవుడు బహుశా నాకేం చూపించాడో అది మీకు తెలియదు కాబట్టి నేను చెప్పనంత వరకు మీకు ఆ విషయం తెలియదు. సో మీరు మామూలు కంఫర్టబుల్గానే ఫీల్ అవుతారు. కానీ యాక్చువల్ అక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే మీకు తాత్కాలికమైన సుఖాన్ని అందించడం కొరకు మీకు శాశ్వతమైనటువంటి పనిష్మెంట్ని సేవకులు మీకు ఇస్తారు. ఇప్పుడు చూడండి, మనం చర్చకు వస్తున్నాం, మనం ఏం కోరుకుంటున్నామో చూసుకోవాలి. మేలు కోరి స్నేహితుడు గాయాన్ని రేపుతాడని బైబిల్ చెప్తుంది.
మేలు కోరి స్నేహితుడు గాయం రేపుతాడు. ఇప్పుడు చూడండి, మనకేంటంటే వినడానికి ఇష్టపడినటువంటిదే వింటున్నాం మనం, దురద చెవులు గలవారము. ఇప్పుడు అందుకేమవుతుందంటే క్రిస్టియానిటీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ ఎవరు కూడా దాని గురించి ఆలోచించరు. ఎందుకు అన్ని ప్రాబ్లమ్స్ అసలు క్రిస్టియానిటీలోకి ఎందుకు ఎంటర్ అయిపోయినాయి? ఇప్పుడు జనరల్గా మనిషి అని కాదు, యూనివర్సల్గా చూసుకుంటే ఒక చర్చ అసలు ఎందుకని ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి? వాక్యంలో కూడా లేనటువంటి చాలా విషయాలు సంఘాలు ఎందుకు కనబడుతున్నాయి? సంఘాలు ఈరోజు స్టాండర్డ్ ఎందుకు తగ్గిపోతుందంటే కారణం ఇదే. ఎవరి చేతిలో దేవుడు తీసుకొచ్చి పెట్టి నువ్వు దీన్ని జాగ్రత్త కాయన్నాడో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ తాత్కాలికమైన దానికి ఆశపడి చేయాల్సిన పని సక్రమంగా చేయట్లేదు. అప్పుడు ఏంటంటే సంఘంలో అంటే బిలీవర్స్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఏమంటే లోకానికి విశ్వాసాలు తేడా కనబడట్లేదు. అప్పుడు ఈరోజు మనకు అందరూ తెలిసిన విషయం అది. కారణం ఏంటంటే వినడానికి ఇష్టపడలేదని కొంతమంది చెప్పట్లేదు. ఎప్పుడైతే వినడానికి ఇష్టపడలేదు అలా కొంతకాలం కంటిన్యూ అయిపోమో, అలా కనుక అప్పుడు సడన్గా ఎవరైనా చెప్తే వాళ్ళు ఏదో ద్వేషించారేమో, మనసు పెట్టారు అందుకే చెప్పారనుకున్నంతగా పోహలో భ్రమలో విశ్వాసాలు జీవిస్తున్నారు ఈ రోజుల్లో. మేలు కోరి స్నేహితుడు గాయం రేపుతాడన్న విషయాన్ని ఇప్పుడంటే మనం ఇంకోళ్ళు గాయం రేపుతున్నప్పుడు ఆ వాక్యాన్ని మనం చెప్తాం, కానీ మనల్ని ఇంకోళ్ళు గాయం రేపినప్పుడు ఆ బైబిల్లో వచ్చినా మనం వెళ్ళం. నాకు చెప్పారంటే బహుశా నాకు ఇది ఇబ్బందికరంగా కనిపించింది, కానీ పాస్టర్ నా మేలు కోరే మందికి నా గాయం రేపారు అని ఏ బిలీవర్ చెప్పడు. అది నేను మీకు ఏదైనా ట్రీట్మెంట్ చేస్తాను అనుకున్నప్పుడు నేను అంటాను ఆ మాటని, కానీ మళ్ళీ అదే ట్రీట్మెంట్ మీరు ఎప్పుడోకప్పుడు నాకు అవసరం ఉండి మీ ద్వారా నేను చేసుకున్నప్పుడు నేను ఆ మాట నాకు గుర్తురాదు, అప్పుడు మాత్రం మీరు నన్ను ద్వేషిస్తున్నారంటాను నేను. ఇప్పుడు నిజంగా చూడండి, ఇప్పుడు దానియేలు అసలు దీని గురించి చెప్పాల్సిన పని లేదు, వేరే మీనింగ్ ఏదో చెప్పేసి వదిలేయచ్చు. కానీ చూడండి, మీకు నచ్చకపోయినా సరే దాన్ని చెప్పాలంటే దానికి చాలా ప్రేమ కావాలి. ఎంత ప్రేమ అంటే ఒకవేళ నెబుకద్నెజరు దానియేలు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సంగతి చెప్తాను చూడండి, ఇక్కడ ఎంత రిస్క్ దానియేలు తీసుకుంటున్నాడంటే, ఎంతగా ప్రేమిస్తే ఈ రిస్క్ దానియేలు తీసుకుంటున్నాడంటే, నెబుకద్నెజరు మేలు ఎంతగా కోరుంటాడంటే, ఇది నువ్వు బాధపడినా పర్లేదు, నేను చెప్పకుండా నేను ఉండను, ఎందుకంటే నేను చెప్పకపోతే నీకు చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది కాబట్టి నేను చెప్పే తీరాలి. ఎంతగా ప్రేమించాడంటే ఇక్కడ దానియేలు, బహుశా నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా పర్లేదు, నేను నిన్ను ద్వేషిస్తాను అనుకున్నా సరే పర్లేదు. ఇప్పుడు చూడండి, యాజ్ ఎ పాస్టర్కి అదే కావాలి ఈ రోజుల్లో కూడా. ఇప్పుడు ఎలాంటి చెప్పినప్పుడు సేవకులు ఏమనుకున్నా అంటే ఒక బిలీవర్ నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా పర్లేదు, అక్కడ ఏ రిస్క్ తీసుకోవాలంటే నన్ను మీరు చెడ్డోడు అనుకున్నా పర్లేదు, మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తానంటే మీరు నా గురించి నాకు అనవసరం, మేము ప్రేమిస్తాను కాబట్టి మిమ్మల్ని తప్పించాలనుకున్నాను కాబట్టి నేను ఈ విషయాన్ని చెప్తాను. దాని తర్వాత మీరు నా గురించి మీరు ఏమనుకుంటారంటే అనవసరం. కానీ ఇప్పుడు ప్రేమ అనేది అంటామా, ప్రేమ అంటే యాక్చువల్ మనస్వార్థం ఉంటుంది అని నేను అలాంటి చెప్పలేను బాబా అంటాం. అంటే బేసిక్ ఏంటి, చెప్తే దానివల్ల వచ్చే రిజల్ట్ నాకు చెడు, నాకు నష్టం తీసుకొస్తుంది కాబట్టి నేను చెప్పట్లేదు. ప్రేమ అంటే అసలు అది కాదు. ప్రేమ అంటే ఉన్నట్టుగా నీకు చెప్పగలగటమే ప్రేమ. అది నీకు ఇబ్బంది కలిగించవచ్చు, అది మీకు ఇబ్బంది కలిగించవచ్చు, కానీ యాక్చువల్ ప్రేమ అది. ఎందుకంటే నిజంగా ప్రేమిస్తున్నాం కాబట్టి అది నా క్యారెక్టర్ గురించి, నేచర్ గురించి ఇంకో రకంగా అనుకున్నా సరే ఆ రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడతాను. అది కావాలి. ఇప్పుడు ఏం చెప్పండి, కాముకున్నాను అనుకుంటే ప్రాబ్లం లేదు, నేను మంచివాడిని మీరు మంచోళ్ళంతా. కానీ యాక్చువల్ తెలుగు నేను చేస్తానంటే మీ ఆత్మని నా సొంత లాభం కోసం అమ్మేస్తున్నాను అనమాట సాతానికి. ఈరోజు అలాంటి సేవకులు చాలామంది ఉన్నారు, చెప్పుకోవడం బాధాకర విషయమే. కానీ యాక్చువల్ ఏంటంటే లోకం పద్ధతి ప్రకారం చూస్తే అలాంటి వాళ్ళు మంచోళ్ళు అవుతారు. ఇప్పుడు బైబిల్ మనం చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అలాగే ఒకరోజు దావీదు బత్షెబ పాపం చేశాడు, బత్షెబ భర్తను చంపించేశాడు. చంపిన తర్వాత ఎవ్వరికీ తెలియదు, ఆయన చచ్చిపోయాడు, యుద్ధంలో చచ్చిపోయాడు అనుకుంటున్నారు అందరూ. నేను పెళ్లి చేసుకున్నాడు. ఈలోపు నాతాను ప్రవక్త వచ్చాడు. చూడండి, ఆ విషయం ఎవ్వరికీ తెలియదు, దాని తప్ప ఎవరికి తెలియదు. నాతాను కూడా యాక్చువల్గా తెలియదు. నాతాను ఎవరు మనిషి చెప్తే తెలిసింది కాదు, దేవుడు చెప్తే తెలిసింది. నాతాను తిన్నగా దావీదు దగ్గరికి వెళ్ళాడు, డైరెక్ట్గా చెప్పలేదు. ఇప్పుడు చిన్న స్టోరీ వెళ్ళాడు అక్కడ నాతాను కూడా. ఇప్పుడు ఒకసారి వ్యవహారం తీరాలి ఉంటుంది, ఏంటంటే ఏదో పెట్టి ఏదో మాట్లాడండి అంటారు. ఈ రోజులో నేను నిజంగా అలా మాట్లాడుకోండి, ఇలా తీసుకొచ్చాను అనుకోండి పాయింట్ని, సో నేను అంత ఇదిగా మాట్లాడారు అంటారు. ఒక పాయింట్ నువ్వు ఎలా మాట్లాడిన పాయింట్ కాదు, యాక్చువల్ నువ్వేం మాట్లాడాల్సి ఉందో అది నువ్వు యాక్చువల్గా నువ్వు కమ్యూనికేట్ చేయగలిగావా లేదంటువంటిది పాయింట్. అక్కడ నాతను వెళ్ళాడు, ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక పేదవాడు ఉన్నాడు. ధనవంతుడి బోల్డ్ గొర్రెలు ఉన్నాయి, పేదవాడు ఒక చిన్న గొర్రెను కొనుక్కున్నాడు. ఆ ధనవంతుడి ఇంటికి ఒక గెస్ట్ వచ్చాడు. ఆ గెస్ట్ వండి పెట్టడానికి తన గొర్రెలు ఒకటి తీయకుండా ఈ పేదవాడిని చిన్న గొర్రె పిల్లని తీసుకెళ్ళి వండేసి ఆయనకి విందు ఏర్పాటు చేశాడు. అన్నప్పుడు దావీదు కోపం వస్తుంది. అలాంటి వాడు మరణానికి పాత్రుడు అంటాడు. అందుకే ఇంకా అతను చాలా గొర్రెలు తీసుకొచ్చి ఇతనికి ఇచ్చేయాలంటాడు. ఇంతకు అసలు ఎవరు అంటే అప్పుడు అతను అది ఎవరో కాదు నువ్వే. ఇప్పుడు చూడండి, రాజు ఆ మాట ఎంత ధైర్యం కావాలి ఆలోచించండి. ఇప్పుడు ఆ మాటకు దావీదు చంపేసి కావాలంటే నాతాన్ని ఎవరికి తెలియని కూడా తెలియదు, రాజు కదా, ఏది చేసినా కవర్ అయిపోద్ది. కానీ ఇక్కడ దావీదు యొక్క ప్రత్యేకత ఏంటంటే నేను పాపం చేశాను అని ఒప్పుకున్నాడు. ఇప్పుడు నిజంగా అది కావాలి ఈ రోజుల్లో. ఏదో యాక్చువల్గా అలా దేవుడు మనం చేసిన తప్పును సంధించే టైం వచ్చినప్పుడు కూడా మనం ఇంకా అక్కడ కవర్ చేసిన ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు చాలా పెద్ద ప్రాబ్లం. ఇప్పుడు చూడండి, మనం తప్పు చేయడం ఒక ప్రాబ్లం, కానీ నువ్వు ఒక తప్పు చేసిన తర్వాత ఏదో రకంగా దేవుడు ఎవరో ఒకరి ద్వారా నిన్ను ఎన్కౌంటర్ చేసి నీతో మాట్లాడి దర్శించి దాని నుండి నువ్వు వెళ్ళేటువంటి ఆ మార్గం తప్పించి క్షేమకరమైన మార్గం నడిపించడానికి దేవుడు ఎవరో ఒకరు పంపిస్తాడు. ఇప్పుడు అక్కడ వ్యక్తే మీ దగ్గర రావచ్చు, కానీ యాక్చువల్గా చెప్పాలి నిజంగా దేవుని మెసేజ్ కనుక ఆ వ్యక్తి తీసుకుని వచ్చాడంటే యాక్చువల్గా దేవుడే మీ గుమ్మం తొక్కినట్టు. ఎందుకంటే యాక్చువల్గా అది దేవుని మెసేజ్, అది దాని అర్థం ఏంటంటే యాక్చువల్గా దేవుడి మీ దగ్గరకు వచ్చినట్టు. కానీ మనం ఏం చేస్తాం, మన మనుషులను చూస్తాం. మనిషికి ఎప్పుడు వాల్యూ పెరుగుతుంది అంటే తన నోట ఏ మాట ఉందన్న దాన్ని బట్టి వాల్యూ పెరుగుతుంది. ఇప్పుడు ఆ మనిషి నోట కనుక చూడండి, గాడిద నోట కూడా దేవుని యొక్క మాట పెట్టాడు దేవుడు. గాడిద నోట గాడిద అక్కడ వాల్యూ లేదు యాక్చువల్గా, కానీ అక్కడ గాడిద పలికింది ఆ మాటకి వాల్యూ ఉంది. అందుకే ఆ మాట మమ్మల్ని టెంపరీగా గాడిద అక్కడ వాల్యూ పెరిగింది అక్కడ. పలానా ఇక్కడ కూడా చూడండి, ఒక సేవకుడు తన నోట్లో మాట ఉండి మాటను బట్టి హెచ్చరించినప్పుడు ఆ మాట నిజంగా జెన్యూన్ అయితే కనుక, బహుశా ఆ పాస్టర్లో కూడా చాలా వీక్నెస్ ఉండి ఉండొచ్చు, నేను కాదన్ను. కానీ ఆ పాస్టర్ గారు కనుక ఒకవేళ మేము నిజంగా మిమ్మల్ని నరకం నుండి తప్పించాలని, మీరు వెళ్తున్న మార్గం నుండి మేము నాశనకర మార్గం తప్పించాలని మిమ్మల్ని ప్రేమ కలిగి ఎంతో రిస్క్ తీసుకుంటే నేను మాట చెప్తారు ఈ రోజులు ఎవరైనా సరే. ఆ మాట చెప్పారు, రిస్క్ తీసుకుంటే చెప్తారు ఆ మాట. కానీ జనరల్ అనుకుంటా ద్వేషించారు అనుకుంటాం, ద్వేషించే వాళ్ళు ఉంటారేమో, కానీ ఒకటి ఆలోచించాలి, పర్పస్ ఏమై ఉండొచ్చు. ఇప్పుడు ఎలాంటిది చెప్తున్నప్పుడు, హెచ్చరికలు చేస్తున్నప్పుడు అది ఒక్కోసారి మీకు బాధ కలిగించవచ్చు. మీ కాదు, నేను మీ ప్లేస్లో నాకు బాధ కలుగుతుంది. కానీ కొంచెం బాధ నుండి కొంచెం తేరుకున్న తర్వాత, అట్లీస్ట్ వన్ డే అయిన తర్వాతైనా కూర్చొని జాగ్రత్తగా ఆలోచించుకోవాలి, పర్పస్ ఏమై ఉండొచ్చు, నా స్థితి ఎలా ఉందని చెప్తున్నారు, ఎలా ఉండాలని చెప్తున్నారు, పర్పస్ ఏమై ఉండొచ్చు, అందులో ఆయన స్వార్థం ఏమైనా ఉందా, లేదా అందులో మనకి ఎక్కువ లాభం ఏదన్నా ఉందా? అలాగని నిజంగా ఆలోచించుకుంటే ప్రతి పాస్టర్ గారు కూడా దీనికి భయపడాల్సిన పని లేదు. పరిచయం దాని స్టాండర్డ్ అలా జరుగుతుంది. అప్పుడు హెచ్చరించే పెద్ద ప్రాబ్లమే కాదు ఈ రోజుల్లో. అది మనం ఇష్టపడం. అలా చూడండి, బైబిల్లో చూస్తే సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడు ఏలి దగ్గర పనిచేస్తున్నాడు, ఆ చర్చిలో పడుకుంటున్నాడు. దేవుడు పిలిచాడు, ఏలి పిలిచాడు అనుకోని ఏలి దగ్గరికి వెళ్ళాడు. ప్రభు పిలిచారా అయ్యా? లేదు, నేను పిల్లలేదు. అలా 3 సార్లు జరిగింది. అప్పుడు ఏలికి అర్థం, నెక్స్ట్ టైం అని పిలిస్తే నేను వింటున్నాను అయ్యా, సెలవిమ్ము అని నువ్వు చెప్పు అంటాడు. ఏలికి అసలు ఏం తెలియదు. అది నెక్స్ట్ మళ్ళా స్వరం వినమన్నప్పుడు అప్పుడు వింటున్నానయ్యా నాకు సెలవిమ్మన్నప్పుడు తప్పుడు దేవుడు మాట్లాడతాడు. దేని గురించి, ఎవరి గురించి మాట్లాడతాడు? ఏలీ గురించి మాట్లాడతాడు. బాలుడైనటువంటి సమూయేలుతో ఏలీ గురించి దేవుడు మాట్లాడాడు. అక్కడ మాట్లాడి, ఓ నీ విషయం ఎలా చెప్పు, వాళ్ళు పాపం చేశారు, వాళ్ళ కుమారులు పాపం చేశారు, అయినా ఏలీ దాన్ని కరెక్ట్ చేయలేదు కాబట్టి వాళ్ళకు రాబోతున్న శిక్ష ఎలాగున్నా ఉంటుంది అన్న విషయం దేవుడు బాలుడైన సమూయేలుకి బయలుపరిచాడు. బయలుపరి తెల్లలు లేచిన తర్వాత సమూయేలు ఆ రోజు చాలా సేపు పడుకున్నాడు అంట. బైబిల్లో చూస్తే పడుకున్నాడు ఉంటాడు. లేచాడు, లేచిన ఏలి అడుగుతున్నాడు, ఎందుకే అలా ఉన్నావంటే దేవుడు నీకేమైనా చెప్పాడా? ఫస్ట్ యాక్చువల్ చెప్పడానికి నేను ఇష్టపడలేదు. ఎందుకని? అది గుడ్ న్యూస్ ఏం కాదు, అది బ్యాడ్ న్యూస్, అది తీర్పు, అది చెప్పడానికి ఇష్టపడలేదు. అప్పుడు ఏలి మాట అంటాడు, ఏమని తెలుసా? దేవుడు ఏదైనా చెప్పుంటే ఏది దాయదు ఉన్నదన్నట్లుగా నాకు చెప్పు. అది కావాలి ఈ రోజుల్లో. ఇప్పుడు దాచేవాళ్ళు కావాలా, ఉన్నదన్నట్టుగా చెప్పేవాళ్ళు కావాలా? ఇప్పుడు చాయిస్ మన చేతుల్లో ఉంటుంది. నిజంగా ఉన్నదన్నట్టు చెప్పేవాళ్ళు మనం దూరం చేసుకుంటే నీకు యాక్చువల్గా దేవుడికి దూరమైనట్టు. ఎందుకంటే అక్కడ వ్యక్తి కాదు, ఆ వ్యక్తి నోటంటే దేవుడు మెసేజ్ని పెట్టాడు. అప్పుడు నువ్వు దేవుణ్ణే కాదంటున్నావు. తాత్కాలికంగా దేవుడు చెప్పింది వినడానికి మనము ఇష్టపడినప్పుడు దీని గురించి దేవుడు హెచ్చరించడానికి చెప్పాడు, దాని నుండి నువ్వు తప్పించుకోలేవు. ఇప్పుడు ఈ మాట నుండి తప్పించుకోవచ్చేమో, ఇది వినడానికి కష్టపడగా తప్పించుకోవచ్చేమో, కానీ జరగబోయే దాని గురించి మాత్రం నువ్వు తప్పించుకోలేవు. జరగబోయే దాని గురించే హెచ్చరిక వస్తుంది. హెచ్చరిక అంటే అర్థం ఏంటంటే ప్రమాదం పొంచి ఉంది, నువ్వు ఇప్పుడే జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నువ్వు జాగ్రత్త లేకపోతే నువ్వు ఇదే రూట్లో వెళ్తే ప్రమాదం. ఇప్పుడు అది నేను చెప్పడం మానేచ్చు మీకు. ఒకవేళ నిజంగా అలాంటిదేమో నాకు తెలిసింది అనుకోండి, చెప్పడం మానేసి తీరా మీకు ఏదో జరిగాక వెళ్ళి పరామర్శించవచ్చు, ఓ ఉపవాసం ప్రార్థన చేస్తాను చెప్పవచ్చు, మీకు బాగుంటుంది, నాకు సుఖంగా ఉంటుంది. అని ఏది బెటరు? మీరు కాలు ఎరగొట్టిన తర్వాత వచ్చి ప్రార్థన చేస్తానండి మీకోసం ఉండడం బెటరా? మీ కాలు ఇరిగేటట్టు ఉంది ముందుగానే జాగ్రత్త చూసుకోండి అని చెప్పడం బెటరా? చాలామంది ఏం ఎంచుకుంటున్నారంటే పాస్టర్ గారు నుండి మా కాలు ఇరిగిన తర్వాత వచ్చి చెప్పండి పర్లేదు, ప్రేయర్ చేయండి మాకు, కానీ కాలు ఇరగుతుంది అన్నప్పుడు ముందు చెప్పకండి మాకు. బేసిక్ అలాగే ఉన్నారు, ఎవరికి ఇష్టం ఉండదు అది, కానీ బేసిక్ అందరివి మాత్రం అదే. ఎందుకంటే హెచ్చరికలు అనగానే మనకు ఒక నెగిటివ్ సెన్స్లో అర్థమవుతుంది ఈ రోజుల్లో. ఎందుకంటే ఎవరు చేయట్లేదు, ఎవరు చెప్పట్లేదు కాబట్టి మనకు అలాగుంది అది. కానీ హెచ్చరిక అంటే ఏంటంటే వినడానికి అది బాధ కలిగిస్తుంది, కానీ యాక్చువల్గా నీ భవిష్యత్తును కట్టేదిగా ఉంటుంది. ఎందుకంటే నీకు వినడానికి ఇంత బాధ కలిగితే నువ్వు అందులోనే కంటిన్యూ అయితే నీకు ఇంకెంత బాధ ఉంటుందో. వినడానికి ఇష్టపడినప్పుడు రేపు అది అనుభవిస్తే ఇంకెంత బాధ ఉంటుంది మనకి. కానీ మనం అలా ఆలోచించట్లేదు, వినడానికి ఇష్టపడలేదు కాబట్టి ఎందుకో చెప్పారు, ఏదో చెడు దోషం చెప్పారు అనుకుంటున్నాం మనం. అలా కాదు. ఇప్పుడు ఏలి అంటాడు, దేవుడు ఏం చెప్పాడో చెప్పింది చెప్పినట్లుగా నాకు చెప్పి, నాకు ఏది దాయొద్దు, ఉన్నదన్నట్లుగా చెప్పాను. అప్పుడు సమూయేలు కూడా చెప్తాడు. సో నిజంగా ఈ రోజుల్లో అలాంటిది కావాలి, విశ్వాసాలకి అలాంటి వాళ్ళ అవసరం, అలాంటి తగ్గింపు స్వభావం ఉండాలి. దేవుడు ఏం చెప్పాడు ఇక్కడ దానియేలు అదే, దాని అసలు ఏమాత్రం. అందుకన్నా చూడండి, నిజంగా ఇలా చెప్పాలంటే చాలా ప్రేమ కావాలి. ఇది మీరు ఏమన్నా పర్లేదు, నేను చెప్పాల్సి నేను చెప్పకుండా నేను ఉండను. దానికి చాలా ధైర్యం కావాలి, దానికి చాలా ప్రేమ ఉండాలి. ఎందుకంటే చెప్పినప్పుడు మీరు నన్ను దూరం చేసేయచ్చు, లేదా మీరు దూరం అయిపోవచ్చు. సో ఆ రిస్క్ తీసుకోవాలి. ఎవరు తీసుకుంటారు ఆ రిస్క్ అంటే మీ మీద నిజంగా ప్రేమ ఉన్నోడికి ఆ రిస్క్ ఉంటుంది. అంటే అర్థం చేసుకోవాలి. ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఎందుకు ఇలాంటివి వస్తాయంటే అర్థం చేసుకోవాలి. ఇక్కడ నెబుకద్నెజరుకి దేవుడు ఆ విషయాన్ని బయలుపరిచాడు. అది యాక్చువల్గా హెచ్చరిక అంటున్నాం, కానీ హెచ్చరిక బాధ కలిగిస్తుంది. కానీ హెచ్చరిక అంటే యాక్చువల్గా మనకి ఫేవర్ కోసమే దేవుడు చేశాడు దాన్ని. అది నిజంగా మనకి మేలు చేసేది. నిజంగా చూడండి, దేవుడు కనుక మన నాశనం చేయాలనుకుంటే దేవుడు మనం వదిలేస్తే చాలు, హెచ్చరించాల్సిన మనం వదిలేస్తే చాలు, మనమే నాశనం అయిపోతాం. పాస్టర్ అంతే, మిమ్మల్ని పాడు చేయాలనుకుంటే జస్ట్ మీకు చెప్పవసరం లేదు, చెప్పకుండా దాస్తే చాలు. రాను ఒకసారి నాలుగు లేచి చెప్పారనుకోండి, చెప్పినంత ఫీల్ అవుతారు. కానీ నిజంగా దాస్తే చాలు, మీరు పతనం అయిపోవచ్చు. అది జస్ట్ ఇన్ఫర్మేషన్ దాసినందుకు మీకు చెప్పాలి చెప్పుకుంటే చాలు. నేను ఏం దాసాను కూడా మీకు తెలియదు, అసలు నేను ఏం చూసాను కూడా మీకు తెలియదు, అంత మామూలుగా ఉంటుంది. సడన్గా ఏదో జరుగుద్ది, ఎందుకో జరిగింది అన్నట్టు అపోహలు అలాగా అలా ఏదో ఒక ఊహా ప్రపంచాలు అలా జీవించేస్తుండొచ్చు అందరూ, ఒకరి పట్ల వాళ్ళు ప్రేమ ఉంది అనుకుంటూ. కానీ యాక్చువల్గా నిజమైన ప్రేమ ఉంటే మేలు కోరినటువంటి వాడు గాయాన్ని రేపుతాడు.
బాధ గాయం చేస్తారు, గాయం ఆల్రెడీ అవుతుంది, దాన్ని రేపి దానికి కావాల్సిన ట్రీట్మెంట్ని చేస్తాడు తగ్గడానికి. తగ్గాలంటే చిన్న నొప్పి వస్తుంది, క్లీన్ చేస్తున్నప్పుడు కొంచెం నొప్పి వస్తుంది, కానీ అది ఓర్చుకుంటే అది అయిన తర్వాత నుండి హీలింగ్ స్టార్ట్ అవుతుంది. హెచ్చరికలు అంతే, విన్నాడు బాధ కలిగేస్తుంది, అయ్యో నా గురించి ఇలా అనిపిస్తుంది. కానీ ఒకసారి నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేసి దాని తగ్గట్టు కనుక నువ్వు ప్రవర్తన మార్చుకుంటే, నువ్వు మార్చుకున్న మూమెంట్లోనే నీకు స్వస్థ వస్తుంది. ఇక్కడ నెబుకద్నెజరు కూడా దానియేలు వచ్చి అదే చెప్పాడు, రాజా చెట్టు నిన్ను సూచించున్నది అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఇక అట్లీస్ట్ ఈయన సరి చేసుకోవాలి కదా. అక్కడ దానియేలు ఏమనలేదు ఈ రాజు, కానీ సరి చేసుకోలేదు, దాన్ని క్యాజువల్గా తీసుకున్నాడు. అలా టైం అయిపోయింది. టైం అయిపోయినప్పుడు చూడండి, అక్కడ కొంచెం కింద చదువుకుందాం.